ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం పింఛన్ పథకంపై మొదటి సంతకం అమలు చేసే భాగంగా బీజేపీ, తెలుగుదేశం, జనసేన బలపరిచిన ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారి సూచనల మేరకు ఈ రోజు మొదటి నెల కావడంతో చెప్పిన హామీని అమల్లో భాగంగా లబ్ధిదారులకు ఏడు వేల రూపాయలు సచివాలయ సిబ్బంది సెక్రటరీ రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో ఇంటింటికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అందజేశారు. పెన్షన్దారులు అందరూ చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు మునిచంద్రారెడ్డి, బాలసుబ్రహ్మణ్యం, ప్రసాద్ రెడ్డి, మోహన్ రెడ్డి, హిమకుమార్, కార్తీక్, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు. మాకు ఆయన చెప్పిన వాగ్దానాల ప్రకారంగా మాకు ఏడు వేల రూపాయలు చేరింది. పంచాయతీ సెక్రటరీ గారు వచ్చి మా మతం నొక్కొని మాకు తెల్లారికాలకి మాకు డబ్బులు ఇచ్చేసి పోయినాడు.
జనత జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ ఉమ్మడి కూటమి సభ్యులందరికీ, కార్యకర్తల పేరు పేరున మా ధన్యవాదాలు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట తప్పకుండా నాలుగు వేల రూపాయలు పెన్షను మూడు నెలలకు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. మరి ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేస్తాడు. చెప్పిన మాట తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్త మీరు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసినందుకు మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదే పదిహేను వందల రూపాయలు కుటుంబ ఖర్చులకు, విద్యా దీవెన ఎన్ని ఎన్ని మంది ఉన్నా అన్ని మంది అన్ని పిల్లకాయలకు పదిహేను వేల రూపాయల లెక్కన ఇస్తారు. మరియు రైతు భరోసా కేంద్రం కూడా పేరు మార్చి ఇరవై వేల రూపాయలు మీకు అందరికీ చేస్తాడు. మా నాయకుడు చెప్పిన మాట జవదాటకుండా ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఈరోజు నెరవేర్చాడు. ఇది ఒక పండుగ అంటే వాతావరణంగా నెరవేర్చి మీ అందరికీ పార్టీ తరఫున జనసేన పార్టీ నాయకులకి, ఉమ్మడి కూటమి అభ్యర్థులందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.